హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రామ్ని. చూడండి, ఇక్కడ చాలా అంటే సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తుంది ఈ వార్త, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. maharashtra ముఖ్యమంత్రి దేవేంద్ర Fadnavis అర్ధాంగి amrutha Fadnavis, చాలామంది చూసే ఉంటారు ఫోటోల్లో. మంగళవారం నాడు ముంబైలో జరిగిన టాటా ముంబై మారథాన్లో పాల్గొన్నారు. స్పోర్ట్స్ డ్రెస్లో వచ్చిన ఆమె అక్కడ నిర్వాహకులు, మారథాన్ ఔత్సాహికులతో కలిసి సందడి సందడి చేశారట. అక్కడ కొంతమంది ఆమెతో ఫోటోలు కూడా దిగారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఆమె తన ఎక్స్ ఖాతా ద్వారా పంచుకున్నారట. దీంతో వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే ఆవిడ నిజానికి ఆవిడ ఒక నటి, సో చాలా అందంగా ఉంటుంది. ఆమె వేసుకున్న డ్రెస్ కానీ అది చాలా అట్రాక్షన్గా ఉందట. అలాగే ఆమె మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆతృతగా ఎదురు చూస్తున్న డ్రీమ్ రన్ అంటే టాటా ముంబై మారథాన్ను ప్రారంభించడం ఆనందంగా ఉంది. 20 సంవత్సరాలకు పైగా ఈ క్రీడా కార్యక్రమం ప్రజలను ఏకం చేస్తుంది. ఈ ఈవెంట్ నాకు సమాజం కోసం ఏదైనా చేసే అవకాశం కల్పించింది. సోదర బంధాలను పెంచేందుకు దోహదపడింది. అలాగే రన్నింగ్ను ఒక క్రీడగా ప్రాచుర్యంలోకి తెచ్చింది అంటూ ఆవిడ ట్వీట్ చేశారు. కాగా ఆమె ప్రొఫెషన్ పరంగా నటి అయిన amrutha Fadnavis పలు మరాఠీ సినిమాల్లో నటించారు. అలాగే ఆమె గాయనిగాను రాణించారు. సో ఆమె ఫోటోలను కానీ ఆమె వీడియోలని ఆమె అది ఎప్పుడూ అపార్థం చేసుకోవద్దు. తప్పేముంది.